నీకు యాక్సిడెంటల్గా జరిగింది, కావాలని చేస్తానా చెప్పు. I'm sorry.
నిన్నేమన్నా ఎక్కువ ఇబ్బంది పెడుతున్నానా?
అంటే?
Am I forcing things on to you?
ఏంటో బొమ్మెర కొట్టినందుకా?
బొమ్మ గురించి కాదు విక్కీ, ఎవ్రీథింగ్. నాకెప్పుడు ఫోన్ చేయు, నా మొహానికి ఒక కాంప్లిమెంట్ కూడా ఇవ్వు. అంతెందుకు, ఇప్పటి వరకు కనీసం నన్ను ఒక్క డేట్కైనా తీసుకెళ్ళావా?
రేపటి నుంచి నేనే కాల్ చేస్తాను, రోజు కాంప్లిమెంట్ ఇస్తాను, రేపే డేట్కి తీసుకెళ్తాను.
ఇవన్నీ నేను అడిగినప్పుడు కాదు, నీకు అనిపించినప్పుడు చేయి విక్కీ. ఇంకో 2 రోజుల్లో నేను లండన్ వెళ్ళిపోతున్నాను. కానీ ఇప్పటికీ మన ఇద్దరి మధ్య ఏదో ఒక తెలియని స్పేస్ ఉంది.
షిట్, మీ అన్నయ్య అక్కడ
ఎక్కడా?
రచన
దాక్కో. ఎంత క్లోజ్ మిస్సో మీ అన్నయ్య చూసుంటే.
ఇంట్లో చెప్పేసేవాడు, మన పెళ్లి చేయించేసేవాడు. నాకు కావాల్సింది అదే కదా.
వద్దమ్మా,
డాడీ
ఆయన అలాగే అంటారమ్మా. నువ్వే
తీసుకొస్తున్నానమ్మా.
వద్దమ్మా.
వెయ్యి అది
ఇంకోటి
తినండి అంకుల్.
భలే మొహోటం బాబు గారు.
విక్కీ, చికెన్ తింటావా?
వద్దు, తర్వాత.
మటన్, ఫిష్?
నాకు అలర్జీ.
ఏం పెట్టినా తిండు.
ఎవరు చూడలే, లైట్ తీసుకో.
బాబుగారు, మా నిక్కి కూడా మంచి సంబంధం చూడండి, తొందరగా పెళ్లి చేసేద్దాం. ఆ బాధ్యత కూడా తీరిపోద్ది.
బెటరా.
త్వరగా పనిచేయండి మావయ్య, అప్పుడు తను త్వరగా వెళ్ళిపోతే తన రూమ్ని నా వార్డ్రోబ్గా మార్చేసుకుంటాను.
ఆహా, నువ్వు అలా చేస్తే నా పెళ్లి తర్వాత మీ ఇంట్లో నీ రూమ్ని నా వార్డ్రోబ్ కింద మార్చేస్తా.
అదేంటి?
ఆబ్వియస్లీ పెళ్ళైతే మీ ఇంటి.
సపోర్ట్ చేయకుండా నేను అందరు నిన్నే చూస్తారు.
హే విక్కీ, నువ్వేంటి ఇక్కడ?
ఊరికే. ఏమైంది?
నిక్కీ ఇంకో 2 డేస్లో వెళ్ళిపోతుంది. ఇంట్లో ఈ సందడి ఉండదు. వేగోని మిస్. నీకు తెలుసా విక్కీ, నిక్కీ పుట్టిన తర్వాతే మాకు బాగా కలిసి వచ్చిందంట. She's a lucky charm. అందుకే ఇంట్లో అందరూ తన తర్వాతే. మీ చెల్లి కూడా మా చెల్లి తర్వాతే. కుదిరితే గుండెల్లో పెట్టుకుని చూసుకో, కార్ డిక్కీలో కాదు.
బావా రోజు
రిలాక్స్ అండ్ ఎవ్రీథింగ్. మీ ఇద్దరు బాగుంటారు.
ఏమ్రా చెప్పనే లేదు, నిక్కీ ఫోన్ చేసింది, పెళ్ళికి ఇంట్లో ఓకే అన్నారంటగా. ఏమైందిరా? పిచ్చి లేచిందా? ఈ టైంలో ఏం మాట్లాడుతున్నావురా?
ఇప్పుడు కూడా మాట్లాడిపోతే నాకు నిజంగా పిచ్చెక్కేలా ఉంది.
అరే అసలు ప్రాబ్లం ఏందిరా?
ఒక్కటి కాదురా, తనతో ఉంటే మొహాన్ని ప్లాస్టిక్ బ్యాగ్తో కప్పేసినట్టు సఫోకేటింగ్గా ఉంటుంది. అన్నీ తనకు నచ్చినట్టే జరగాలి. చూసే సినిమా నుంచి వేసుకునే బట్టల వరకు, తినే తిండి దగ్గర నుంచి హెయిర్ స్టైల్ వరకు. అస్సలు పడుకున్న కదరా, ఒకటే ఫోన్లు మెసేజ్లు. ఈ ఫోన్ని విసిరేసి ఎక్కడైనా దాక్కోవాలనిపిస్తుంది. నన్ను కంట్రోల్ చేస్తానేంట్రా? I'm not bloody Doberman.
అరే కూల్ రా, చిల్ ప్లీజ్. నువ్వు
వీక్ ఒకసారి కేక్, హ్యాపీ యానివర్సరీ అని. అరే బుర్రున్నోడు ఎవడైనా వీక్లీ యానివర్సరీ చేసుకుంటాడ్రా? బై మిస్టేక్ ఆ అమ్మాయిని చూస్తే తప్పు. నేను ఇబ్బంది పెట్టట్లేదు కదా అని అంటుంది. నెక్స్ట్ మూమెంట్ పెళ్లి గురించి మాట్లాడుతుంది.
అరే మరి ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మీరు మీరు డిస్కస్ చేసుకోవాలి కానీ పేరెంట్స్ దాకా ఎందుకు తీసుకొచ్చిర్రా?
నేనా తీసుకొచ్చింది? ఎవరికి చెప్పొద్దన్న నెక్స్ట్ డే ఇంటికి వచ్చేసి డైరెక్ట్గా నా బెడ్రూమ్లోకి వచ్చింది. ఇంట్లో వాళ్ళందరి ముందు రాసుకుని పూసుకుని తిరిగేస్తుంది. ఇండైరెక్ట్గా హింట్లు ఇచ్చి సిగ్గుపడుతుంది. మరి డౌట్ రాదా?
అరే ఒక్కసారి ఆలోచించరా, నిక్కి చాలా మంచి అమ్మాయి, she'll be a great wife to you.
అరే తన్ని గర్ల్ ఫ్రెండ్గానే చూడలేకపోతున్నాను, ఇంకా వైఫ్ ఏంట్రా? ఏ ముద్దే పెట్టలేదు ఇప్పటివరకు, ఇంకా లవ్ ఏంటి?
అరే గీయన్ని రిలేషన్షిప్లో కొత్త ఏం కాదురా, నువ్వు రిలేషన్షిప్కి కొత్త, అందుకే నువ్వు ఇట్లా కన్ఫ్యూజ్ అవుతున్నావు. కానీ ఒక్క విషయం యాదుంచుకోరా, ఒక అమ్మాయి జీవితం రెండు ఫ్యామిలీ మధ్యలో రిలేషన్స్ నువ్వు చెప్పే మాట మీద డిపెండ్ అయి ఉన్నాయి. నడురా.
పెళ్లి మాత్రం చాలా గ్రాండ్గా చేద్దాం వదినా.
గోవాలో డెస్టినేషన్ వెడ్డింగ్ చేద్దాం, బాగుంటుంది.
మీకంటే బాగా చేస్తాం వదినా.
వీళ్ళిద్దరికీ లండన్లోనే పరిచయం అంట.
అవునా?
అయితే వీడు లండన్లోనే పెళ్లి ఫిక్స్ చేసుకొని వచ్చాడు అనమాట.
ఓ,
అడుగో వస్తున్నాడు.
రా రా, మొత్తానికి సైలెంట్ గా బాగానే నడిపించావు.
అన్ని స్పీడ్గా చేసేసి ఇప్పుడు మా ముందు రావడం ఎందుకంత అసలు? మీ అన్న సామాన్యుడు కాదమ్మా, మా నిక్కీని ఇంప్రెస్ చేశారంటే.
కానీ నేనే వాడిని ఇంప్రెస్ చేయలేకపోయాను నాన్న. విక్కీకి నేను అక్కర్లేదు నాన్న, వదిలేయండి. విక్కీ, ఇదేగా నువ్వు కావాలనుకున్నది. ఇప్పుడు ఓకేనా? సఫకేషన్ తగ్గిందా?
నిక్కీ, ఏమైందమ్మా?
ప్లీజ్ నాన్న, నన్ను మాట్లాడనివ్వండి. నీకు నాతో ప్రాబ్లం ఏంటి విక్కీ? ఫోన్లు ఎక్కువ చేస్తాను, మెసేజెస్ ఎక్కువ చేస్తాను, నాకు నచ్చినట్టు ఉండమంటాను, పొసెసివ్గా ఉంటాను, అంతేగా? ఇవన్నీ నాకు తప్పనిపించట్లేదు. ఎందుకంటే ఈ రిలేషన్షిప్లో నేను నిన్ను బాయ్ ఫ్రెండ్ అనుకున్నాను, కానీ నువ్వు నన్ను ఆబ్లిగేషన్ అనుకున్నావు. నాకు నచ్చినట్టు ఉంటుంటే అది ఇష్టంతో అనుకున్నాను. ఇబ్బంది పడుతున్నావని ఇప్పుడే అర్థమైంది. నువ్వు నాతో ఉన్నప్పుడు ఏ అమ్మాయిని చూడకూడదు అనుకోవటం నా హక్కు. అది తప్పంటే ఎలా విక్కీ? నీతో గడిపిన ప్రతి క్షణం పండగలా ఫీల్ అయ్యాను. వారానికి ఒక్కసారి సెలబ్రేట్ చేసుకోవాలనుకోవటం పిచ్చా? నీ ఇబ్బంది నేను చూడలేకపోయాను సరే, కానీ నా ప్రేమని నువ్వెందుకు చూడలేకపోయావు? Yes, we had a deal. ఎవరికీ చెప్పకూడదని. అది నేను బ్రేక్ చేశాను. Sorry about that. మరి నీ మీద నాకు దాచుకోలేనంత ప్రేమ ఉంది, ఏం చేయమంటావు? నువ్వు ఎక్స్పెక్ట్ చేసినవి కొన్ని నేను చేయలేకపోవచ్చు. అవి చేస్తేనే ప్రేమంటే అలాంటి ప్రేమ నాకు అక్కర్లేదు విక్కీ. తెలుసా విక్కీ, దేవుణ్ణి నాకు కరెక్ట్ అబ్బాయినిమ్మని కోరుకున్నాను. ఆ కరెక్ట్ అబ్బాయివి నువ్వు కాదు అని అర్థమయ్యాక నాకు నీ మీద కన్నా దేవుడి మీద ఎక్కువ కోపం వస్తుంది. 2 months అయిపోయినాయి విక్కీ. Now you're free.
నేను ఈరోజు ఏడుస్తున్నాను విక్కీ, అది నీకోసము నీ వల్లనో తెలియట్లేదు. విక్కీకి నేను అక్కర్లేదు నాన్న.
ఇప్పుడు దాకా ప్రతి అమ్మాయి నీకు నచ్చినట్టు ఉన్నదిరా, కానీ ఫస్ట్ టైం ఒక అమ్మాయి తనకు నచ్చినట్టు ఉండమంటుంది. అందుకే నువ్వు ఇట్లా కన్ఫ్యూజ్ అవుతున్నావు.
సఫకేషన్ తగ్గిందా?
అరే గేని రిలేషన్షిప్లో కొత్త ఏం కాదురా, నువ్వు రిలేషన్షిప్కి కొత్త.
2 months అయిపోయినాయి Vicky. Now you're free.
Vicky, Vicky లేరా? ఆఫీస్కి టైం అవట్లా? త్వరగా లేచి స్నానం చేసి రెడీ అవ్వు.
నాన్న.
ఏమా అన్నీ సర్దుకున్నావా?
10 నిమిషాల్లో బయలుదేరిపోదాం.
విక్కీ, ఆ జేఎల్ఎల్ వాళ్ళు మన బ్రోచర్స్ అడిగారంట, వాటి సంగతి ఏంటో చూడు ఒకసారి.
వికీ రా, బ్రేక్ఫాస్ట్ చేద్దు గాని.
గుడ్ మార్నింగ్ రా.
హాయ్ అన్నయ్య, రా బ్రేక్ఫాస్ట్ చేద్దాం.
అమ్మా తొందరగా చేయమనమ్మా, మళ్ళీ నేను ఆఫీస్కి వెళ్ళాలి.
దోశ బాగుంది, ఇంకోటి వేసుకో.
వద్దమ్మా, ఇంకో ఇడ్లీ పెట్టు చాలు.
ఏంటా తినడం, సరిగ్గా తిను.
విక్కీ, నేను ఆఫీస్కి
కొంచెం చట్నీ వేయనా?
కొంచెం.
వెళ్తాను, త్వరగా వచ్చేయ్. బాయ్.
విక్కీ, నువ్వు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు చెల్లిని వాళ్ళ అత్తారింటి దగ్గర డ్రాప్ చేయమ్మా. ఉంటా.
అన్నయ్య.